ఆదోని మాతా శిశు హాస్పిటల్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన టీడీపీ జిల్లా కార్యనిర్వహణ కార్యదర్శి శ్రీమతి ఆది గుడిసె కృష్ణమ్మ. కర్నూలు జిల్లా ఆదోని ఆదోని నియోజకవర్గంలోని అతిపెద్ద ఆసుపత్రిగా పేరుగాంచిన మాతా శిశు హాస్పిటల్ కేవలం ఆదోని నియోజకవర్గమే కాక మంత్రాలయం, ఎమ్మిగనూరు, ఆలూరు, పత్తికొండ వివిధ నియోజకవర్గాల నుండి గర్భిణీ స్త్రీలు ఈ ఆసుపత్రిని కాన్పుల కోసం వస్తూ ఉంటారు. యాభై పడకల ఆసుపత్రి, దాదాపుగా ఎక్విప్మెంట్ అన్నీ అందుబాటులో ఉన్నా కేవలం సిబ్బంది కొరతను సాకుగా చూపుతూ హై రిస్క్ ని అనుమతించబోము అంటూ కరాఖండిగా ఆసుపత్రికి వచ్చిన గర్భిణీలను ప్రైవేటు ఆసుపత్రులకు సిఫారసు చేస్తున్నారన్న అపనిందన మూట కట్టుకుంటున్నారు ఇక్కడి డాక్టర్లు. ఇక్కడ ముఖ్యమైన కీలకమైన విషయం ఏమిటంటే, గ్రామాల్లో ఆశా వర్కర్లు వీరిని ప్రైవేటు ఆసుపత్రికి తరలించి ప్రైవేటు ఆసుపత్రి యాజమాన్యం ఇస్తున్న అరాకొర నజరానాకు ఆశపడటం ఒక ఎత్తు అయితే, ఆ రిఫర్ చేసిన డాక్టర్ కూడా కొంత పైకి ముడుతుందని ఆ గర్భిణీ తాలూకు బంధువులు ఆరోపిస్తున్నారు. ఇక్కడ హై రిస్క్ అని ప్రైవేటు ఆసుపత్రిని సంప్రదిస్తే దానిని షాక్గా తీసుకొని వాళ్ళు దాదాపుగా నలభై నుంచి యాభై వేలు డిమాండ్ చేస్తున్నారని ప్రజలు వాపోతున్నారు. ఇక్కడ అంతకంటే విచిత్రం ఏంటంటే, చిన్న రూముల్లో అరాకొర ఎక్విప్మెంట్తో ప్రైవేటు ఆసుపత్రి వాళ్ళు వందల మందికి ట్రీట్మెంట్ చేస్తుంటే, గవర్నమెంట్ ఆసుపత్రిలో పెద్ద పెద్ద బిల్డింగులు పెట్టుకొని కూడా కొన్ని కోట్ల రూపాయలతో అత్యాధునిక పరికరాలను సమర్ అమర్చినప్పటికీ ఏవేవో సాకులతో ప్రజలకు ఉపయోగపడకుండా ప్రైవేటు ఆసుపత్రులకు పంపించడం ఎంతవరకు కరెక్ట్ ఒక్కసారి ఆలోచించాలని ఆవిడ వాపోయారు.
మేమేమంటున్నామంటే తప్పకుండా ఈ విషయం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఎందుకంటే ఇది ఇప్పటి పోరాటం కదా, ఎప్పటి నుంచో ఆదోని పెద్ద హాస్పిటల్ అంటే మహిళా హాస్పిటల్ అనేది వంద పడకలు చేయాలని చెప్పి మేము అన్- అని అన్నాము. కానీ ఇంతకు ముందు ఉండే గవర్నమెంట్, ఇంతకు ముందు ఉండే ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు ఒక ఆ, అభివృద్ధి అంటే డెవలప్మెంట్ కమిటీ వేసి ఏం చేశారు వాళ్ళు? ఈ ఐదు సంవత్సరాలుగా ఆయన పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా కంటిన్యూస్గా ఆయనే ఉన్నారు కదా, అంతకుముందు ఆయనే ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, కానీ ఆయన ఏమీ చేయలేదు. మేము ఒకటే, మేము ఎమ్మెల్యే గారికి కూడా నేను ఇందాక గట్టిగా చెప్పాను, అన్న మీరు హండ్రెడ్ పర్సెంట్ కలెక్టర్ గారితో మాట్లాడండి, ఇమ్మీడియట్ గా స్టాఫ్ వచ్చే విధంగా చూడండి, then మనము నూరు బెడ్ దానిపైన రిప్రజెంటేషన్ సీఎం గారికి ఇవ్వాలి, ఎందుకంటే ఇది అత్యవసరం. మనకు మెడికల్ కాలేజీ వచ్చినా కూడా అత్యవసరం అని చెప్పి చెప్తున్నాము. వాళ్ళు ఇక్కడ ఉండే డాక్టర్స్ ఏమంటున్నారంటే, మేము మెడికల్ కాలేజీతో పోటీ పడి ఇక్కడ మేము హై రిస్క్ కొద్దిగా ఉన్నా కూడా మేము చేస్తాము, కానీ చాలా.